ఢిల్లీ మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు, పవన్పై కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రాలో రాజకీయాల గురించి మాట్లాడుతూ కేటీఆర్ పలు కీలక వ్యాఖ్యలు చేశారు. అద్భుతమైన సంక్షేమ పథకాలు అందించిన జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఓడిపోయారో అర్థం కావడం లేదని కేటీఆర్ వ్యాఖ్యానించారు. నిత్యం జనాల్లో ఉండే కేతిరెడ్డి గారు కూడా ఓడిపోవటం ఒకంత ఆశ్చర్యకరంగా ఉందని కేటీఆర్ వ్యాఖ్యానించారు. ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి ప్రధాన కారణం పవన్ కళ్యాణ్ అని, పవన్ కళ్యాణ్ ఒంటరిగా పోటీ చేసి ఉన్నట్లయితే ఫలితాలు వేరే రకంగా ఉండేయని కేటీఆర్ వ్యాఖ్యానించారు. డబ్బు సంచులు ఎత్తుకెళ్ళినాడు ముఖ్యమంత్రి అయ్యాడు అని పరోక్షంగా చంద్రబాబుపై కేటీఆర్ సెటైర్లు వేశారు. ఆంధ్ర రాజకీయాల గురించి సెటైరికల్గా మాట్లాడిన కేటీఆర్కు గట్టిగానే కౌంటర్ ఇస్తున్నారు నెటిజన్లు. జగన్ మంచి పథకాలు ఇచ్చి ఓడిపోతే మీరేమన్నా జనాన్ని ముంచే పథకాలు ఇచ్చి ఓడిపోయారా కేసీఆర్ సారు అంటూ మండిపడుతున్నారు నెటిజన్లు. కేతిరెడ్డి జనాల్లో ఉండి ఓడిపోతే మీరేమన్నా జంగిల్లో ఉండి పోటీ చేసి ఓడిపోయారా అంటూ సెటైర్లు వేశారు. ఇంట్లో చెల్లి సంగతి చూసుకోలేవు గాని పక్కింట్లో పిల్లికి పుట్టిన పిల్ల సంగతి నీకెందుకు కేటీఆర్ సారు? పక్క రాష్ట్రాల సంగతి పక్కన పెట్టి ముందు జైల్లో ఉన్న మీ చెల్లిని బయటకు తెచ్చుకునే మార్గం ఆలోచించండి. కనీసం చెల్లికైనా మంచి అన్నలా ఉంటారు అంటూ సెటైర్లు వేస్తున్నారు నెటిజన్లు. ప్రజల చేత ఎటు చీకొట్టించుకున్నారు, కనీసం కుటుంబంలో ఉన్నవారి చేతైనా చీ కొట్టించుకోకుండా మంచిగా ఉండండి అంటూ నెటిజన్లు వ్యంగ్యంగా వ్యాఖ్యానాలు చేస్తున్నారు, కామెంట్లు పెడుతున్నారు.